Army winner అని చెప్పి ఆ తర్వాత ఏమన్నా అని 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 ఆర్మీ కళ్యాణ్
న్యాయంగా మాట్లాడాలి కాబట్టి నేను ఇమ్మాన్యుయల్కి సపోర్ట్ చేసినా కానీ కళ్యాణ్కే ఎక్కువ ఓటు పరంగా ఉంది కాబట్టి కళ్యాణ్ గారికి కప్పు రావాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే పాపం ఆయన బార్డర్లో మన కోసం కష్టపడ్డాడు, పాకిస్తాన్ లాంటి దేశాలతో ఆయన ఫైట్ చేసి వచ్చాడు కాబట్టి అందరూ కూడాను లాస్ట్ టైము జై కిసాన్ అన్నారు, ఈసారి అందరూ కూడా జై జవాన్ అనాలని నేను కోరుకుంటున్నాను.
ఇంకేమన్నా అది
ఆయన కూడా ఉత్తరాంధ్ర ముద్దు బిడ్డ, మన తెలుగు వాళ్ళ ముద్దు బిడ్డ, ఆయన శ్రీకాకుళం జిల్లా వ్యక్తి కాబట్టి ఆయన కూడా శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం నుండి ఫుల్గా సపోర్ట్ ఉంది.
ఏదైతే ఏముందా తెలంగాణ అయితే ఆంధ్ర అయితే ఈ దేశమే కాదంతే ఇండియా ఒకటే industry, film industry, Indian film industry అన్న ఒకటే ఇండస్ట్రీ, ఇండియన్ ఫిలిం ఇండస్ట్రీ.
అది మనకు అలాగుంది, వాళ్ళకి అట్లా ఉండాలా? చూడు ఆ డబుల్ గేమ్
కర్ణాటక వాళ్ళు కూడా ఆడిచ్చాము ఇక్కడ, తమిళ కూడా ఆడిచ్చాము ఇక్కడ, హిందీ వాళ్ళని ఇచ్చాం, పక్క దేశం ఆమె ఎవరు వాళ్ళకు కూడా ఇచ్చాము ఇక్కడ ఛాన్సు. కానీ మిగతా భాషల్లో మా తెలుగు వాళ్ళకి, నా వాళ్ళకి, నా తెలుగు వాళ్ళకి, నా తెలుగు ప్రజలకి ఛాన్స్ ఇవ్వాల. అయినా కూడా ప్రేమించే వాళ్ళని పక్క రాష్ట్రమా పక్క దేశమా ఆడు బతుకు, ఆ డబ్బుతో నువ్వు బతుకుపోవు. అయినా కూడా బతకతాం, ప్రేమిస్తాం వాళ్ళని, మేము ప్రేమిస్తాం వాళ్ళని 90.
90 90 వేసావా?
కానీ ఆర్మీ కళ్యాణ్ గెలవాలంటే
గెలుస్తాడులే.
ఓటేయండి, ఆలోచన చేయండి బాగా. ఓటేసే ముందు బాగా ఆలోచన చేయండి. అది బిగ్ బాసే, అది మన తలరాతని మార్చేది కాదు, వాళ్ళ తలరాతని మార్చుకునే ఛాన్స్ అది. ఇదేం ఎలక్షన్ కాదు, దేశంలోది కాదు, ఎమ్మెల్యేలో ఎంపీలకో వేసి కాదు ఇది. ఇది ఒక బిగ్ బాస్ది.
ఇప్పుడు ఈ మధ్య కాలంలో కన్నడిగాస్కి తెలుగు వాళ్ళకి పడడం లేదు తెలుసా?
అవునవును కరెక్టే.
ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి సినిమా ఓజీ సినిమా బెంగళూరులో ఆడితే వాళ్ళ పోస్టులు చింపేసి సినిమాను కూడా ఆపేశారు, తెలుగు వాళ్ళ సినిమాలు ఇక్కడ వేయొద్దు అని.
అది ఆపేటాడు. అయినా కూడా కాంతార సినిమా ఇక్కడ ఆడిచ్చాం మేము.
నిన్నటికి నిన్న బళ్ళారిలో కూడాను మన తెలుగు బోర్డులన్నీ పగలగొడుతున్నారు.
తెలుగు అంటే ఇది ప్రేమిస్తాం.
బళ్ళారిలో తెలుగు బోర్డులన్నీ పగలగొడుతున్నారు.
అవునవునవును
అలాగే అక్కడ మినిస్టర్లు అందరూ ఏమంటున్నారు, కర్ణాటక మినిస్టర్లు తెలుగు వాళ్ళతో నిండిపోయిందట బెంగళూరు సాఫ్ట్వేర్ కంపెనీలన్నీ, ఇక్కడ నుండి పోండి అంటున్నారు.
అవునవును.
మరి వాళ్ళు మనల్ని ప్రేమిస్తే మనం కూడా ప్రేమిస్తాము, వాళ్ళు మన తెలుగు వాళ్ళ కోసం.
అయినా కూడా బతకండి అంటాం అదే. అయినా కూడా పానిస్తామన్నా బతుకుపో బతుకు.
ఇప్పుడు హైదరాబాద్ కర్ణాటక అంటారు, కళ్యాణ కర్ణాటక అంటారు.
అవును
ఇక్కడ మన తెలంగాణకు అంటుకొనే ఉంటుంది అది. మొత్తం 6 జిల్లాలు ఉంటాయి.
అవునవును
అందులో బళ్ళారి, బీదర్, రాయచూర్, యాదగిరి ఇవన్నీ ఉంటాయి, మీకు తెలుసు.
రైట్. అవునవును అదే.
వాళ్ళందరూ హైదరాబాద్ వస్తారు, హ్యాపీగా ఇక్కడ వర్క్ చేసుకుంటారు. అంత బాగా మనం చూసుకుంటున్నాం వాళ్ళని. కానీ వాళ్ళు ఎందుకు ఆ ద్వేషం మన మీద కక్కుతున్నారని నేను అంటున్నాను.
ఎవరి కోసం మీరంతా మారండి ఇప్పటికైనా, దయచేసి వదిలేండి, ప్రేమించుకుందాం అందరం.
అంతే.
కర్ణాటక వాళ్ళు తెలుగు వాళ్ళు ప్రేమించుకోండి, పెళ్ళిళ్ళు చేసుకోండి.
ఓకే ఓకే. నువ్వు తనుజాని ప్రేమిస్తున్నావు, సంజనా?
నేను సంజన, నాకు ఆంటీలు అంటే వీక్నెస్ కాబట్టి సంజననే ఆంటీని ప్రేమిస్తా, అమ్మాయిని పెళ్లి చేసుకుంటా.
ఆంటీనే చేసుకుంటావా? చేసుకో చేసుకో. మరి ఆయనకి భర్త ఉన్నాడట, పిల్లలు ఉన్నారటగా.
నాకు వీక్నెస్ అది. ఓ ఆయన పర్వాలేదు సర్లే, అయితే ఆమెని జస్ట్ ప్రేమిస్తా, తనూజని ప్రేమించేస్తాను, తనూజనే ప్రేమిస్తా, పెళ్లి చేసుకుంటా.
ఓకే అయితే ఆల్ the best అయితే.
ఓకేనా?
ఓకే మంచి.
చూశారు కదా, చూడండి చూడండి అయ్యా, తెలుగు చూడండి అయ్యా.
ఎవరినే? తనూజేనా? సరే, ఆర్మీ కళ్యాణ్ ఉన్నాడు కాబట్టి నేను డ్రాప్ అయిపోతాను,
అదంతా కంటెంట్, అదంతా కంటెంట్.
ఉండరా.
నువ్వు తనూజాని పెళ్లి చేసుకుంటే నేను గుండు గీయించుకుంటా. అది
ఏమో ఆయన అదృష్టం ఎలాగుందో గుర్తుపెట్టుకుని వీడియో తీసుకుని అన్నారు.
గుర్తుపెట్టుకుంటే రాసుకోండి ఇప్పుడు టైము. ఇది రామారావు గారి రక్తం, నాకేం తక్కువ?
మా వాడికి ఏం తక్కువ, మా వాడికి
ఏదో ఒక రాత్రి పూట కాస్త కలర్ ప్రాబ్లం అంతే, కాస్త వరద.
ఏం రజనీకాంత్ కూడా నలిపే.
అదే అదే మరి ఏదైనా ఒక్కసారి చెబితే 100 సార్లు చెప్పినట్టే.
నువ్వు ఒకసారి చెప్పినా 100 సార్లు చెప్పినట్టుగానే.
కాబట్టి దయచేసి మారండి, చేయండి, ఆలోచన చేయండి.
చాలు ఇంకా బాయ్ బాయ్.
దయచేసి మీ అందరు నేను చెప్తున్నా, టైం లేదు, 4 రోజులే ఇంకో ఉంది. సోమ, మంగళ, బుధ, గురు 4 రోజులే. ఆలోచన చేయండి, ఓటేయండి ఆర్మీ కళ్యాణ్కి.
తెలుగు జాతి మనది, నిండుగా వెలుగు జాతి మనది, దేశ భాషలందు తెలుగు లెస్స.
నిండుగా వెలుగు జాతి మనది. డాన్స్.
కాబట్టి జై తెలుగునాడు, తెలుగు వాళ్ళే గెలవాలని కోరుకుంటున్నాం. Bye bye.
Hi అండి, మరి బిగ్ బాస్ చూస్తున్నారా?
హాయ్ అండి. యా, చూస్తున్నానండి.
ఎలా అనిపిస్తుంది టాప్ 5?
యా, ఫైనలిస్ట్ అయ్యారు కదా ఎవరు, డెమోన్, సంజన, తనూజ, ఇంకా కళ్యాణ్, ఇంకోళ్ళ పేరు ఇమాన్యుయల్. సో వెరీ హ్యాపీ అండి. సో అందులో తనుజ విన్ అవ్వాలని నేను అనుకుంటున్నాను. సో ఇప్పుడు మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుంది అనుకుంటున్నా ఆట.
అంటే ఇప్పుడు కూడా పవన్ కళ్యాణ్ తనూజ కోసమే గేమ్ ఆడుతున్నాడు, ఆమె చుట్టే తిరుగుతున్నాడు, ఏమంటారు?
అలా ఏం లేదు, అలా ఆడితే ఫైనలిస్ట్ అవ్వడు, నామినేట్ ఎలిమినేట్ అవుతాడు కదా. సో ఎక్కడ కూడా అట్లా ఏం లేదు. బట్ ఆట గేమ్ గేమే చూపిస్తుండు. ఏమంటారు, ఫ్రెండ్షిప్ ఫ్రెండ్షిపే, బాండింగ్ బాండింగ్సే, రిలేషన్షిప్ రిలేషన్షిపే. అట్ the same time అన్నీ ఈక్వల్గా మెయింటైన్ చేస్తుండు అట్లా.
సో తనూజ గేమ్ ఎలా ఉంది?
ఏ చెప్పనవసరం లేదు, always she very cute and she very innocent. Tanuja ఇక నా ఫేవరెట్ కంటెస్టెంట్ కాబట్టి తనే విన్ అవ్వాలని చెప్పేసి నేను అనుకుంటున్నాను.
అందరూ ఆ ఇన్నోసెంట్ తోనే అందరూ ఏమంటున్నారంటే ఆమె యాక్ట్ చేస్తుంది స్టిల్ ఇంకా బిగ్ బాస్ హౌస్ లో for the first time 100 days serial చూసినాము అని చెప్పి
yeah, see ఇక్కడ మనం యా సో ఇప్పుడు మనం ఒకటి చూసుకుంటే డే 1 నుంచి డే ఎండింగ్ దాకా ఒక పర్సన్ ఒకేలాగా యాక్ట్ చేయాలంటే ఇంపాసిబుల్. అది ఏదో ఒక క్రమంలో బయట పడుతుంది ట్రూ ఫేస్ ఏంటనేది. సో నాకు అక్కడ ఎక్కడ కూడా ఫేక్ అనిపించలేదు. She very genuine. తన గేమ్ తను ఆడుతుంది. అట్ the same time తను ఒక ఎలా ఉండాలో క్యూట్గా అమ్మాయిలా అలా ఉంటుంది. సో అందుకు
విన్నర్ ఎవరు, రన్నర్ ఎవరు?
విన్నర్ తనుజ, రన్నర్ కళ్యాణ్.
ఎందుకు ఇమాన్యుల్ కూడా ఉన్నారు కదా?
అంటే నేను వాళ్ళ ఫ్యాన్ని కదా, సో నేను ఆఫ్కోర్స్ నేను వాళ్ళ నేమ్సే చెప్తా కదా.
ఒకవేళ కళ్యాణ్ విన్ అయినా సరే మరి ఆ ట్రాఫీ తీసుకెళ్ళిపోయి తనుజ చేతిలో పెట్టేటట్టే ఉన్నాడు.
అలా ఏం లేదండి, అంత లేదండి. ఆయన ఆల్రెడీ అమౌంట్ కూడా వస్తే కూడా తను ఏం చేస్తాడు, ఒక ఫౌండేషన్కి ఏమికో డొనేట్ చేస్తా, అడాప్ట్ చేసుకుంటా అన్నాడు. సో అలా ఏం లేదు.
ఓకే, సో మరి ఇంకొక 1 వీక్ లో బిగ్ బాస్ అయిపోతుంది కదా, ఎలా అనిపిస్తుంది?
యా, చాలా సాడ్ అండి. అది ఉంటే అరే డైలీ ఈవినింగ్ కేకే పార్క్ వెళ్ళాలి, ఒక వైబ్ ఉంటుండే. డైలీ ఈవినింగ్ కాగానే 3:30 కాగానే అరే నా వర్క్ అంతా పక్కకు పడేసేయాలా, సో అలా ఉండే. సో ఇప్పుడు ఇంకొక 1 వీకే ఉంది, ఏంది నెక్స్ట్ ఏంది అని ఒక థాట్ వచ్చినప్పుడల్లా నేను హర్ట్ అవుతున్నా.
Thank you.
Welcome.